Hi hello friends, welcome back to our channel Mishitha Ideas Vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support me.
So first time పిలకలు వేసుకుంది, రెండు పిలకలు చాలా క్యూట్ ఉన్నాయి, చిన్న కొమ్ములు వచ్చినాయి. చీచి డర్టీ వాటర్ అమ్మ, చేతులు పెట్టద్దు,
చేతులు కడుక్కుంటా.
కడుక్కో. సో హాలిడేస్ కదా, పిల్లలకి ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు.
సో ఈవినింగ్ వచ్చేసి 6, 6:30 అయితే అవుతుందన్నమాట. ఆ టైంలో వచ్చేసి ఇంకా నేను నైట్ డిన్నర్కి అయితే ఆ టైంలోనే వంట చేసేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాను. సో చాలా సమ్మర్ కాబట్టి చాలా వేడి ఎక్కువ ఉంది. అసలు నైట్ టైం వంట చేయాలంటే అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం అనమాట. అంత వేడి చాలా ఎక్కువైపోయింది. కాబట్టి నేను ఈవినింగ్ 6:30, 7 ఆ టైంలో వంట అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. మిగతా టైంలో కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, ఇంట్లో కూడా వేడి ఉండదు ఎక్కువ అనేసి పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు అనేసి నేను వంట అయితే తొందరగా ప్రిపేర్ చేసుకుంటాను. సో నేనైతే బాయిల్ ఎగ్స్ అయితే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. సో నేను ఎగ్స్ వచ్చేసి కుక్కర్లో బాయిల్ చేస్తాను. కుక్కర్లో 2 విజిల్స్ ఎగ్స్ పెట్టేసి మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ పెట్టేసి వాటర్ ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. దాంట్లో కొంచెం రాక్ సాల్ట్ వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు క్యాప్ పెట్టేసేయాలన్నమాట. 2 విజిల్స్ తర్వాత ఎగ్స్ అయితే సూపర్గా ఉడుకుతాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. మనకి ఎప్పుడైనా టైం ఎక్కువ లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగా వస్తాయి అన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి టమాటా ఆనియన్ బాయిల్ అవుతుంది వచ్చేసి.
సో ఎగ్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్లో వచ్చేసి నేను కరివేపాకు వేసేసి మూత పెట్టేస్తాను, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కరివేపాకు వచ్చేసి మాకు ఇంట్లోనే ఉందన్నమాట. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసేసి అట్లా మూత పెట్టేసి చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో తర్వాత వచ్చేసి నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మ్యాంగోస్ అయితే తీసుకొని వచ్చినాను. వాటితో పచ్చడి అయితే వేసినాను. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నాకు చాలా ఇష్టము. ఎవరైనా రోలు ఉంటే మాత్రం రోట్లో ట్రై చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. సో మార్నింగ్ వచ్చేసి నేను బీట్రూట్ జ్యూస్ అయితే చేసి ఇచ్చాను పిల్లలకి, మా వారికి. దాన్ని పిప్పి వచ్చేసి అలాగే పెట్టినాను, ఏదైనా ఫేస్ ప్యాక్ అట్లా ట్రై చేద్దామనేసి.
సో సమ్మర్లో అందరూ ఊరికి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి ఊర్లో రోళ్ళు అవన్నీ ఉంటాయి కదా, సో పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం.